హాయ్ అండి అందరికీ. అందరికీ కూడా సంక్రాంతి శుభాకాంక్షలు అండి. ఈ సంక్రాంతి రోజు vlog కానీ ఎడిట్ చేయడానికి టైం లేక ఈరోజు అయితే ఎడిట్ చేసి అయితే పెడుతున్నాను. మేమైతే pongal రోజు అయితే ఇలా బూరెలు, గారెలు, పరవన్నము, కలగూర, రైస్ అవన్నీ కూడా వండుకొని దేవుడి మూలన అయితే పెట్టుకుంటాము. అదేనండి స్వర్గస్థులైన వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకైతే పెట్టుకుంటున్నాము. ఇక్కడ అదేనండి అమ్మ వాళ్ళు ఆ పిండి వంటలే ప్రిపేర్ చేస్తున్నారు, అమ్మ పిన్ని కూడా. ఇది ఉంది కదండి కరపె పెదపెండలం దుంప అంటారు. ఇది కూడా అయితే కట్ చేసి మేమైతే దేవుడి మూలన అయితే పెడతాము. ఇది మాకు ఇక్కడే కాసిన దుంపండి. చూసారా, అసలు దుంపలా లేదు, ఏదో పెద్ద పాములాగా అయితే అనిపించింది నాకైతే. ఇక్కడైతే మా ఊర్లో అదే రోజు ముగ్గుల పోటీ అయితే జరిగింది. నేనైతే పార్టిసిపేట్ చేయలేదు, ఎందుకంటే నాకు మట్టి మీద అయితే ముగ్గులు వేయడం రాదండి. ఏదైనా చాక్ పీస్తో కానీ నాముతో కానీ గచ్చు మీద అయితే ఏదో చిన్న చిన్న డిజైన్స్ అయితే వేస్తాను, కానీ ఈ ముగ్గుల పోటీలో అది నాకు ముగ్గులు వేయడం అయితే రాదు. ఇక్కడ కానీ చాలామంది చాలా బాగా వేసారండి ముగ్గుల పోటీలో. ఏదైనా కానీ అంటారు మనకు వచ్చినా రాకపోయినా కానీ మనం ముందు మెయిన్ పార్టిసిపేట్ చేయడం అనేది గ్రేటు. అలా పార్టిసిపేట్ చేసినందుకు కూడా వాళ్ళందరినీ చక్కగా మెచ్చుకోవచ్చండి, ఎందుకంటే మనం అది కూడా పార్టిసిపేట్ చేయలేదు కదా. ఇక్కడ అయితే ఇంకా ఒక్కొక్కరు ఒక్కొక్కరు అయితే స్నానాలు చేసి ఇంకా పూజ కోసం అయితే రెడీ అవుతున్నారండి. ఇక్కడైతే చాలా బాగుంటుందండి విలేజ్లో అయితే. చుట్టూ గ్రీనరీ ఉండి మధ్యలో అయితే హౌస్ ఉంటుంది. ఇది అమ్మ వాళ్ళ హౌస్. ఇక్కడైతే ఉండరండి అమ్మ వాళ్ళు అయితే, యలమంచిలిలో అయితే ఉంటారు. ఓన్లీ పండగలకి ఏమైనా పెళ్ళిళ్ళు అవి ఉంటే ఇక్కడికైతే వచ్చి కంపల్సరిగా సెలబ్రేట్ చేసుకుంటారు అమ్మ వాళ్ళు పిన్ని వాళ్ళు కూడానా. ఇంక ఇక్కడైతే చింటూకైతే బ్రష్ చేయించేసి స్నానం చేయించి అయితే ఇంకా ఆడుకుంటున్నాడు మా తమ్ముడితోని. ఇక్కడ ఆడుకుంటే పిన్ని అయితే ఇక్కడ పూ పూజ కోసమని అయితే పువ్వులు అయితే రెడీ చేస్తుంది. అదే ఫొటోస్ ఉంటాయి కదండి, స్వర్గస్థులైన వారి ఫొటోస్కి అయితే దండలు వేయడానికి అని చెప్పేసి దండలు అయితే గుచ్చుతుంది. ఇక్కడ అయితే అమ్మ అయితే ఇక పూజకి కోసం అయితే అన్నీ రెడీ చేస్తుంది. వంటలన్నీ అవి అయిపోయాయి కదండి, ఇంకైతే ఇక్కడ పూజ కోసం అయితే రెడీ చేస్తుంది. మేమైతే దేవుడి మూలన అయితే ఇలా స్వర్గస్థులైన వారి ఫోటోలు పెట్టి వాళ్ళ కోసం అయితే బట్టలు పెట్టి ఫ్రూట్స్ ఇంకా వెజిటేబుల్స్, పప్పు, ఉప్పు అవన్నీ కూడా మేము పెట్టేసి అవన్నీ వారి పేరున అయితే చదివించి పంతులు గారితో వాళ్ళకైతే ఇస్తాము. ఇక్కడ అమ్మ అమ్మ అయితే వెజిటేబుల్స్ అన్నీ కూడా వాష్ చేయడానికి అయితే తీసుకువెళ్ళింది. వాష్ చేసేసి నీట్గా అయితే అవి దేవుడి మూలన అయితే పెట్టేస్తాము. పెట్టేసి ఇంకొక్కొక్కరం కూడా సాంబ్రాణి పొగ అయితే వేసేసి మనకి ఏమన్నా కోరికలు ఉంటే అవి అయితే కోరుకుంటాము.
ఇలా అయితే ఇంక మేము అయితే పూజ అయితే చేసుకుంటామండి.
ఇంకా అలా అయితే పూజ అయితే చేసుకుంటాము. ఇంకా ఇక్కడ ఒక్కొక్కరు ఒక్కొక్కరు స్నానాలు చేసి పూజ కోసం అయితే రెడీ అవుతున్నామండి.
ఇంకా పూజ అంతా అయిపోయిన తర్వాత మా
ఇక్కడ తమ్ముడైతే స్నానం చేస్తున్నాడు. తమ్ముడు స్నానం చేసేసాక స్నానాలన్నీ అయిపోయాక ఇంకా పూజ కోసం అయితే రెడీ చేస్తారు కదా, ఇంకా లోపలికి అయితే పూజ కోసం అయితే వెళ్ళిపోయామండి. ఇంగోండి ఇలా అయితే మేము అన్ని చీరలు, చనిపోయిన సర్ అదే అండి స్వర్గస్థులైన వాళ్ళ కోసం అయితే బట్టలు, గుమ్మడికాయ అవన్నీ కూడా, వెజిటేబుల్స్, ఇంకా వాళ్ళకి ఎంతమంది ఉన్నారో అన్ని ఆకులతో కూడా భోజనం పెడతామండి. ఒక్కొక్కరికి ఒక్కొక్కటి చెప్పిన కలగూర, బూరెలు, గారెలు, రైసు అయితే వేసి దేవుడి మూలన అయితే పెట్టేసి అదే రైస్ని మేమైతే ఆఫ్టర్నూను తింటామండి. పూజ అంతా అయిపోయాక ఒక వన్ అవర్ అలా తలుపేసి ఉంచేస్తే వాళ్ళు వచ్చి తింటారనేది నమ్మకం అండి. సో పూజ అయిపోయిన వెంటనే కూడా మేము తలుపేసేసి వన్ అవర్ వరకు అయితే మేము డోర్ తీయము. ఆఫ్టర్నూన్ ట్వెల్వ్ ఆ టైంకి అయితే మళ్ళీ డోర్ తీసి అందులో ఉన్న ఆకులతో ఉన్న భోజనం బయటికి తెచ్చుకొని అయితే తింటాము. మేమైతే ఇలా సెలబ్రేట్ చేసుకుంటామండి pongal అనేది. మీరు ఎలా సెలబ్రేట్ చేసుకుంటారో నాకు ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. ఇక్కడైతే మేము అదే రోజు హాస్పిటల్కి వెళ్ళాల్సి వచ్చిందండి. ఈ సంక్రాంతి రోజు హాస్పిటల్కి వెళ్ళాల్సి వచ్చినందుకు నేనైతే చాలా డిసప్పాయింట్ అయ్యాను. ఎందుకంటే మా చిన్నబాబుకి ఏంటోనండి సడన్గా ఉండుండి అయితే హెవీ ఫీవర్ వచ్చింది. ఎంత హెవీ ఫీవర్ అంటే వన్ నాట్ త్రీ ఫీవర్ అయితే వచ్చేసింది. సో ఇంకా ఫైనల్గా అయితే హాస్పిటల్ తీసుకెళ్దాం అనుకొని ఇంకో హాస్పిటల్కి అయితే తీసుకొచ్చాము, నర్సీపట్నము. ఇంక నర్సీపట్నం అయితే హాస్పిటల్కి తీసుకొని వచ్చామండి. ఇక్కడ డాక్టర్ గారు ఏమన్నారంటే అంత హెవీ ఫీవర్ ఉండడం వల్ల అయితే పిట్స్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి పుట్టిన పిల్లల నుండి సిక్స్ ఇయర్స్ పిల్లల వరకు కూడాను. సో మీరు ఏమీ కంగారు పడొద్దు, అది జస్ట్ వైరల్ ఫీవరే, తడిగుడ్డ పెడుతూ తుడుస్తూ ఉంటే తగ్గిపోతుంది. ప్రతి సిక్స్ అవర్స్కి కూడా ఒక సిరప్ వేయండి అని చెప్పేసి ఒక సిరప్ అయితే రాసిచ్చారు. ఇంకా ఫీవర్ అయితే బాగానే తగ్గిందండి, కానీ చాలా భయమేసింది. ఇంకా హాస్పిటల్ నుంచి వచ్చేసాక ఇలా అందరం కూర్చొని అయితే మాట్లాడుకుంటున్నాము. ఇలా అందరితో కూర్చొని ఉంటే చాలా హ్యాపీగా ఉంటుంది కదండి. కానీ అన్నిసార్లు అలా కుదరదు కదా అందరితో కలిసి ఉండడము. ఇంకా పిల్లల స్కూల్స్, జాబ్స్ అవన్నీ ఉంటాయి కదా. ఇంకా అలా కూర్చొని అంతే సరదాగా అందరం అయితే మాట్లాడుకున్నాము. ఇంక లంచ్ టైం అయింది. దేవుడి మూలన పెడతాం కదండి ఆకులు, అవి అయితే తెచ్చేసుకొని తింటున్నాము. ఇంకా ఎక్స్ట్రాగా ఏమైనా కావాలంటే అవి అయితే వేసుకోవడానికి తెచ్చుకున్నాము. ఇక్కడైతే మేము ఏం చేసుకున్నామంటే pongal రోజు రైసు, శనగపప్పు కూర, కలగూర, సాంబారు, బూర్లు, గారెలు, ఇంకా పెరుగు. మేమందరం కూడా అన్నయ్యలు, తమ్ముళ్ళు, బావ, ఇంకా మా వదిన అయితే వాళ్ళ అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళిందండి ఇంకా అదే రోజు. ఇంక ఇలా అయితే అందరూ లంచ్ చేశాక ఈవినింగ్ టైం అలా అయితే ఎగ్జిబిషన్ పెట్టారనుకొని నర్సీపట్నం అయితే వెళ్ళాము. తీరా అక్కడికి వెళ్ళిన వెళ్ళాక తెలిసిన విషయం ఏంటి, ఎగ్జిబిషన్ పెట్టి ఆల్రెడీ టూ మంత్స్ అయిపోతుందంట. ఇంకా అదే రోజు ఇప్పేస్తున్నారని చెప్పేసి అంటే ఇంకా మళ్ళీ అక్కడే దగ్గరలో సిఎంఆర్ షాపింగ్కి అయితే వెళ్ళి షాపింగ్ అయితే చేసామండి. ఇంకా పిల్లల కోసం బట్టలు అయితే తీసుకున్నాము మళ్ళీని. ఇంకా అలా అయితే మా pongal అయితే సంక్రాంతి రోజు అయితే ఇలా గడిచిందండి. మీరు ఎలా ఎంజాయ్ చేశారో నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ప్లీజ్ నా వీడియో కనుక నచ్చినట్లయితే ఒక లైక్ ఇచ్చి షేర్ చేసి కామెంట్ చేయండి friends. Thank you for watching. Bye.